20 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీలో చేస్తే ఈ యొక్క వార్డు నెంబర్ ఇవ్వలేదు, ఏ అవకాశం ఒక ఎంపీటీసీ ఇవ్వలేదు, మనుషుల యొక్క చూడలేదు. ఎటు కూడా డబ్బులున్న వ్యక్తికే టికెట్ ఇవ్వాలనే ఆలోచన, మన అంగట్ల సరుకును కొన్నట్టు వ్యక్తులు డబ్బులు అయితే ఎవరికి ఉన్నారో వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు. గుర్తింపు జెండాలు మొయ్యాలంటే మా వల్ల కాలేదు. 20 ఏళ్ళు మోసినాము, వార్డు నెంబర్లు చేసినాము, వ్యక్తులను చేసినాము, పెద్దలను సర్పంచ్ చేసినాము, తిప్పలపడ్డాము, అన్నీ చేసినాము. మాకు వార్డు నెంబర్ ఏమంటే వార్డు నెంబర్ లేదు. నాకు ఎస్సీ రిజర్వేషన్ అయితే టికెట్ అడిగితే టీఆర్ఎస్ టికెట్ ఇవ్వలేదు. ఇంకా 5 ఏళ్ళకి ఇస్తామంటారు. ఇక 5 ఏళ్ళకి ఇచ్చేది ఎందుకు? ఇస్తేనేమో మీ పార్టీలో ఉంటాము, లేకపోతే కాంగ్రెస్కి వెళ్ళిపోతున్నాం. Rayakanti Bikshapatiని గెలిపించాలనుకున్నాం. మంచి వ్యక్తి, 2 సార్లు వార్డు నెంబర్ చేసిండు, ఒకసారి 5వ వార్డులో, ఒకసారి 3వ వార్డులో. మంచి వ్యక్తి, చిన్న బాబు పిలిచినా పలుకుతాడు. ఏదున్నా <clears throat> correct ప్రజల మంచి, ప్రజల కోసం పనిచేసేటోడు. ఇలాంటి రాజకీయాలు చిల్లర రాజకీయాలు చేయడు. ప్రతి పార్టీని కడతలున్న అన్ని పార్టీలు తెలంగాణ పార్టీని కలుపుకొని పోతాడు. సర్పంచ్ వ్యక్తి అంటే అట్లా రాజకీయాలు ఎందుకంటే పార్టీల గురించి ఆలోచించదు ఇప్పుడే. కానీ సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయినా కానీ అందరు సమానమే. ఇప్పుడు కాకపోతే పార్టీ కోసం పనిచేయవచ్చు. మొత్తంలో ఈ 15 రోజులు చేయొచ్చు. తర్వాత ప్రజలందరినీ తోలుకొని అభివృద్ధి ప్రకారం మనం మన గ్రామానికి ఏం కావాలి, గ్రామానికి ఏం చేయాలి, అన్ని పార్టీలను కలుపుకొని మనం ఏంది మన అభివృద్ధికి చెయ్యాలి. ఎమ్మెల్యే తనుకోవాలి, నిధులు తీసుకోవాలి, మన ఎంపీని తీసుకోవాలి, నిధులు తీసుకోవాలి. మన గ్రామానికి సరిపోయినన్ని ఎన్ని డబ్బులు అవసరం ఉంటే ఏ నిధులైనా వదలొద్దు, ఖచ్చితంగా తీసుకురావాలి. కడతాలకు చేయాలి, అందరు పార్టీ పెద్దలతోని పోరాటం చేయాలి. మొత్తం వల్ల కడ్తాల అభివృద్ధి చేసి చూపించాలి. మెత్తడి మంచి భిక్షపతి పిలిస్తే పలుకుతాడు. అసలు వ్యక్తి క్యాండిడేట్ ఏముంటుందంటే, అసలు క్యాండిడేట్ ఏమైందంటే ఆ క్యాండిడేటు 2015లో 2012లో కనీసం ఒక ట్రాక్టర్ నడిపేది. ఒక ట్రాక్టర్ ఇది టీవీ టవర్లో అక్కడ కొంచెం పనిచేసేది. ఆ వ్యక్తి ఏమైందంటే సరళం అంటే వచ్చేసిండు, ఎంపీటీసీ అయ్యి పబ్లిక్ ఏమైందంటే నేను బీజేపీ నుండి ఏం చేసిండు, టీఆర్ఎస్ టీఆర్ఎస్ అని టీఆర్ఎస్ పెట్టుకొని ఏం చేసిండు, ఎంపీటీసీకి వచ్చాడు. గెలిచేసిండు. అక్కడ బీజేపీలో మోసం చేశాడు, ఇక్కడ టీఆర్ఎస్లో మోసం చేశాడు, మళ్ళీ కాంగ్రెస్లో మోసం చేశాడు, మళ్ళీ టీఆర్ఎస్కి పోయాడు. టీఆర్ఎస్ వచ్చి ఏం చేసిండు, మా కార్యకర్తలకు అన్యాయం చేసిండు. కార్యకర్తలకు అన్యాయం చేస్తే ఏమైంది, మేము పార్టీ కన్నా కాళ్ళు ముక్తమన్నా మాకు అవకాశం ఇయ్యనన్నా ఈ ఒక్కసారి అవకాశం అంటే ఇవ్వలేదు. నేను ఓడదింగుతామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి వచ్చినాం. భిక్షపతిని గెలిపించాలని ఉద్దేశంతో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని సర్పంచ్ చేస్తాము, కడ్తాల జెండా ఎగరేస్తాము, టీఆర్ఎస్ను ఓడదింగుతాము. ఇనామాస్ చేస్తున్నాము, మహేష్ని, చేకూరు మహేష్ని ఇనామాస్ చేస్తున్నాము, కండువా కప్పుతున్నాము. ఇంకా వచ్చేటోళ్ళు 8 మంది ఉర్రు, వార్డు నెంబర్లు వచ్చేటోళ్ళు 8 మంది ఉర్రు.